హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను చేస్తున్నాను summer special onion pickle. So summer special అంటేనే ఆనియన్. సో దీనికి పైగా ఆనియన్ పికెల్ అంటే ఇంకా మీరే ఊహించుకోండి. సో ఇది తినడానికైతే అద్భుతంగా ఉంటుంది, టేస్ట్ మాత్రం అద్రిపోవాల్సిందే. కానీ సమ్మర్లో అయితేనే ఇంకా దీని టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా వింటర్ సీజన్లో కూడా తినొచ్చు, కాకపోతే సమ్మర్లో అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ వచ్చేసి
చాలా ఈజీ. నేనైతే 2 కేజీల ఉల్లిగడ్డలు తీసుకున్నాను. సో 3 డేస్లోనే అయిపోయిందండి, నిజంగా చెప్తున్నాను. 3 డేస్ చూడండి, కట్ చేసుకొని ఇలా మధ్యలోంచి ఇలా మనం కత్తితో ఇలా పాయింట్స్ పెట్టుకోవాలి. సో మొత్తం కట్ చేయకూడదు. సో మధ్యలో నుంచి ఇలా కాట్లు పెట్టేసుకోండి. పెట్టేసుకొని మొత్తం 2 కేజీలు అలాగే పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాలు ఫ్యాన్ గాలికి పెట్టేసేయండి. ఇక్కడ ఒక చిన్న గుప్పెడంతా గార్లిక్ ముక్కలు వేసుకోండి, నా దగ్గర లేవు. కొన్ని గ్రీన్ చిల్లీస్ వేసుకున్నాను. ఇక్కడ నేను వేసుకున్నాను 3 టేబుల్ స్పూన్ మస్టర్డ్స్, అంటే ఆవాలు మంచిగా చిటపటలాడేంత వరకు వేంపుకోండి. వేంపుకొని పక్కన తీసి పెట్టుకోండి. అండ్ వీడియో స్కిప్ చేయకండి, ఒక విషయం చెప్తాను మీకు మధ్యలో. సో ఇక్కడ నేను తీసుకున్నాను 2 టేబుల్ స్పూన్ సోంపు. సోంపు ఖచ్చితంగా వేయాలి అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇదేంటి సోంపు వేస్తుంది అని అస్సలు అనుకోకండి. ఇక్కడైతే మెంతులు హాఫ్ టేబుల్ స్పూన్ చాలా తక్కువ తీసుకున్నాను. మీరు ఇంకా కొంచెం తక్కువ కావాలనుకుంటే క్వాంటిటీ తగ్గించుకోండి. సో అన్నీ ఇలా 3 ఐటమ్స్ మంచిగా ఫ్రై చేసి తీసుకున్నాను. దీన్ని అయితే మరీ మెత్తగా కాకుండా గరుకుగా ఇలా పౌడర్ చేసుకుంటాను. సో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్లో ఉప్పు వేసుకొని అండ్ దీంట్లో నేను వేసుకుంటాను పసుపు, దీంట్లోనే నేను వేసుకుంటాను కారం. కారం వచ్చేసి ఇదైతే హోమ్ మేడ్ కారం అండి. సో అందుకనేసి కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది. సో కారం అయితే మంచిగా కారంగానే ఉంది. ఇక్కడ మసాలా క్వాంటిటీ వచ్చేసి మీ ఇష్టం ఉన్నంత వేసుకోండి. కొంతమందికి 2 టేబుల్ స్పూన్లే తినాలనిపిస్తుంది, కొంతమందికి ఎక్కువ తినాలనిపిస్తుంది. సో మీ ఇష్టం ఉన్నంతనే తినండి. ఇక్కడ నేను వేస్తున్నాను 3 టేబుల్ స్పూన్ వెనిగర్. ఒకవేళ వెనిగర్ లేకపోతే వెండు మామిడి పెక్కల పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకోండి. అది లేదు అనుకుంటే మనము నిమ్మకాయలు ఉంటాయి కదా, 2 నిమ్మకాయలు అయితే పిండుకోండి. సో అలా మొత్తం కలిపేసుకోండి. సో మసాలాల గురించి అయితే చెప్పేశాను కదా, మీ ఇష్టం ఉన్నంత వేసుకోండి. ఫస్ట్ పౌడర్ అంతే చేసుకోండి. చేసుకున్న తర్వాత మీ టేస్ట్ చూసి మసాలాలు అయితే కలుపుకోండి. సో ఇక్కడ వచ్చేసి 2 కేజీల ఉల్లిగడ్డలకి 2 గరిటెల కంటే కొద్దిగా ఎక్కువ ఆయిల్ వేసుకున్నాను. సో ఈ మస్టర్డ్ ఆయిల్ ఫస్ట్ కొంచెం వేగిన తర్వాత స్మెల్ వస్తుంది, ఆ స్మెల్ మొత్తం పోవాలి. సిమ్లో పెట్టేసుకొని ఆవాలు, జీలకర్ర, హింగువ, కొన్ని ఆనియన్ సీడ్స్ వేసుకున్నాను. ఇష్టం ఉంటే వేసేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇక్కడ కరివేపాకు ఒక 2-3 గుప్పెడంతా వేసుకోండి. నేనైతే కొద్దిగానే వేసుకున్నాను. సో వేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, మసాలా ఆనియన్స్, దాంట్లోకి అయితే కలిపేసుకోండి. రియల్గా చెప్తున్నాను, ఆనియన్ పచ్చడి ఎంత టేస్టీగా ఉంటుందంటే మీరు లైఫ్లో ఫస్ట్ టైం తింటున్నాను అన్నంత ఫీలింగ్ వచ్చేస్తుంది. సో చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అండ్ ఇంకో మాట ఏంటంటే, మేబీ మీరు అడుగుతారేమో ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది అనేసి. నేను రియల్గా చెప్తున్నాను, ఎప్పుడు చేసినా ఒక పెద్ద పెద్ద ఉల్లిగడ్డలు 2-3 కట్ చేసుకొని ప్రీమిక్స్ కలిపేసుకొని, సో సలాడ్ లాగా అనుకోండి, పచ్చడి లాగా అనుకోండి, ఎలాగైనా అనుకోండి. సో అలా తినేవాళ్ళము. సో ఇంట్లో సడన్గా ఏమి కూరగాయలు లేకపోతే ఏదైనా తినాలనిపిస్తే అలా చేసేదాన్ని. ఈరోజు అయితే 2 కేజీలు ఖచ్చితంగా చేయాలనేసి చేశాను. సో ఈసారి అయితే ఎక్కువ ట్రై చేశాను, చూద్దాం ఎన్ని రోజులు ఉంటుందో. అండ్ ప్రీమిక్స్ కూడా అప్లోడ్ చేస్తాను. ఇన్స్టెంట్గా చేసుకొని తినడానికి ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you అండి. Thank you so much.